Hello guys, welcome back to our channel. మీరు చూస్తున్నారు Sai agri info. వరిలో కాండం తొలుచు పురుగు, సుడిదోమతో పాటు మనకు ఆకుముడత ప్రధాన సమస్యగా మారింది. ఈ వీడియోలో ఆకుముడత గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ ఆకుముడతని వివిధ ప్రాంతాల్లో వివిధ రకాల పేర్లతో పిలుచుకుంటారు. ఆకుముడత, నాము, తెల్ల తెగులుగా వివిధ రకాలుగా పిలుచుకుంటారు.
ఈ ఆకుముడత వరి ఆకులను దగ్గరగా చేర్చి ఆకులను గోకి తింటుంది. ఇలా తినడం వల్ల ఆకుల మీద పత్రహరితం కోల్పోయి తెల్లగా కనిపిస్తాయి. మడత విప్పదీసి చూసినట్లయితే పురుగుతో పాటు పురుగు విసర్జించిన మలంతో కనిపిస్తుంది. దీనివల్ల దిగుబడులు తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. దీని నివారణ చూసుకున్నట్లయితే మొదటగా సహజ నివారణ. కొబ్బరి తాడును ఇరువైపులా పట్టుకుని పైరుకు అడ్డంగా లాగినట్లయితే పురుగులు క్రింద పడిపోతాయి. వీటిని మురుగుతీత ద్వారా బయటకు వదిలినట్లయితే నీటితో పాటు కొట్టుకుని పోతాయి. రసాయన నివారణ చూసుకున్నట్లయితే క్లోరిపైరిఫాస్ ఇరవై ఈసీని రెండు పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి. లేదా లాంబ్డా సైహలోత్రిన్ ఐదు పర్సెంట్ ఈసీని సున్నా పాయింట్ ఆరు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకున్నట్లయితే పురుగును నివారించుకోవచ్చు.